పుష్ప 2 ట్రైలర్ చూసి అల్లు అర్జున్ పై షాకింగ్ కామెంట్ చేసిన రామ్ చరణ్. అల్లు అర్జున్ ప్రధాన పాత్రలో నటిస్తున్న చిత్రం పుష్ప 2. ఇక ట్రైలర్ ఇటీవలే విడుదలై ప్రేక్షకుల్ని, సినీ ప్రముఖుల్ని ఆకట్టుకుంటుంది. ఈ ట్రైలర్లో అల్లు అర్జున్ తన నటన, మాస్ అప్పీల్, పాత్రలో జీవించిన విధానం ప్రతి ఒక్కరిని ఆశ్చర్యపరిచింది. అయితే ఈ ట్రైలర్ను చూసిన రామ్ చరణ్ చేసిన కామెంట్స్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. రామ్ చరణ్ ట్రైలర్లో చూసిన వెంటనే అల్లు అర్జున్కి ఫోన్ చేసి, ఏంట్రా బావా ఇంతలా యాక్ట్ చేసావు, ట్రైలర్ చూస్తుంటే సీన్లో నువ్వు జీవించి ఉన్నట్లుంది, నీ character depth, body language, emotions అన్నీ నిజంగా వండర్ఫుల్, ప్రేక్షకులని ఎక్కడికి తీసుకెళ్తావో పుష్ప 2తో చూడాలని ఆసక్తికరంగా ఉంది అంటూ ప్రశంసల వర్షం కురిపించారు. ఇక రామ్ చరణ్ సుకుమార్ దర్శకత్వం గురించి మాట్లాడుతూ, సుకుమార్ గారు ప్రతిసారి కొత్త కథ, కొత్త యాక్టింగ్ డిమాండ్స్తో మనకి కొత్త ప్రపంచాన్ని పరిచయం చేస్తారు. ఈసారి పుష్ప 2 ట్రైలర్ చూస్తుంటే ఆ స్థాయి మరింత పెరిగినట్లుంది అని చెప్పాడు. అల్లు అర్జున్ రామ్ చరణ్ మాటలపై స్పందిస్తూ, బావా నీ మాటలు నాకు ఎప్పుడు ఇన్స్పిరేషన్, మా టీం చేసిన కష్టం అందరికీ నచ్చుతుందంటే మాకు చాలా ఆనందమని చెప్పినట్లు తెలుస్తోంది. రామ్ చరణ్ కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుండగా అభిమానులు megafamily మధ్య ఉన్న అనుబంధాన్ని ప్రశంసిస్తున్నారు. ఇద్దరు స్నేహితులుగా మరియు కుటుంబ సభ్యులుగా ఉండే చరణ్, బన్నీ మధ్య ఈ సాన్నిహిత్యం టాలీవుడ్లో ప్రత్యేకమైనది. పుష్ప 2 రోల్పై ఉన్న అంచనాలపై రియాక్షన్లతో మరింత పెరిగాయి. అల్లు అర్జున్ యాక్టింగ్ టాలెంట్ మరియు సుకుమార్ కథ ప్రతిభతో ఈ చిత్రం పాన్ ఇండియా స్థాయిలో ఘన విజయం సాధించే అవకాశం ఉందని సినీ వర్గాలు కూడా భావిస్తున్నాయి. ఇక మొత్తానికి అల్లు అర్జున్ చేసిన యాక్టింగ్కి ఫిదా అయిపోయి రామ్ చరణ్ సంచలన వ్యాఖ్యలు చేశారు.